ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, పోలింగ్ సిబ్బందిపై పోలీసులు లాఠీ చార్జ్, ఇక రాష్ట్రంలో సంచలనం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. ఇప్పుడు నేను పూర్తిగా చూడడానికి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదని, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వ్రతం చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా బై ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎన్నికల్లో పోలింగ్ ముగిసింది. ఇక గతంతో పోలిస్తే ఈసారి భారీగా పోలింగ్ అయితే జరిగింది. ఓటర్లు పోటెత్తారు. కొన్ని ప్రాంతాల్లో అర్ధరాత్రి వరకు కూడా పోలింగ్ కొనసాగుతుంది. ఇక సోమవారం నాడు ఏపీలో అసెంబ్లీ, పార్లమెంటు స్థానాలకు పోలింగ్ జరగగా తెలంగాణలో మాత్రం కేవలం పార్లమెంట్ ఎన్నికలు మాత్రమే జరిగాయి. దేశవ్యాప్తంగా సోమవారం నాలుగో దశ పోలింగ్ జరిగింది. ఏపీలో కొన్ని ప్రాంతాల్లో ఘర్షణ చోటు చేసుకుంటున్నాయి. ఇక తెలంగాణలో పోలింగ్ ప్రశాంతంగా ముగిసింది. పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత ఊహించని సంఘటన చోటు చేసుకుంది. సాధారణంగా పోలింగ్ కేంద్రాల వద్ద గొడవ చేసే వారిపై పోలీసులు లాఠీచార్జ్ జులిపించారు. కానీ ఓ చోట మాత్రం అందుకు భిన్నంగా సంఘటన జరిగి చేసుకుంది. ఇక పోలింగ్ సిబ్బందిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో చోటు చేసుకోవడం గమనార్హం. అసలు ఏం జరిగిందంటే, ఈ సంఘటన తెలంగాణలో నారాయణఖేడ్ జిల్లాలో చోటు చేసుకుంది. ఇక్కడ పోలింగ్ విధులు నిర్వహించినటువంటి సిబ్బందిపై పోలీసులు లాఠీచార్జ్ చేశారు. అసలు ఏం జరిగిందంటే, నారాయణఖేడ్లో పలు ప్రాంతాలకు చెందినటువంటి ఉపాధ్యాయులు లోక్సభ ఎన్నికల విధుల్లో పాల్గొన్నారు. పోలింగ్ ప్రక్రియ ముగిసిన తర్వాత రావాల్సినటువంటి డబ్బులు ఇవ్వడం లేదని, తక్కువ ఇస్తున్నారని ఉపాధ్యాయులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పోలింగ్ ముగిసింది, ఈవీఎం మిషన్ భద్రం చేయాల్సి ఉంది. పోలీసులు హడావిడిలో ఉండగా ఇలా ఉపాధ్యాయులు ఆందోళనకు దిగడంపై ఉద్రిక్త వాతావరణ పరిస్థితి అయితే నెలకొంది. పోలీసులు రంగంలోకి దిగి వారికి నచ్చజెప్పే ప్రయత్నాలు చేశారు. అయినా ఉపాధ్యాయులు వినకపోవడంతో పరిస్థితి చేదాటిపోయింది. ఇక దాంతో అసహనానికి గురైన పోలీసులు సిబ్బందిపై లాఠీ చార్జ్ చేశారు. దాంతో అక్కడ వాతావరణం ఉద్రిక్తంగా మారిపోయింది. ఇక ఈ పరిణామంతో పోలీసులు ఆందోళన విరమించినప్పటికీ తమకు రావాల్సినటువంటి ఆ డబ్బులు నిరసన తెలిపితే పోలీసులు లాఠీ చార్జ్ చేయడానికి ఉపాధ్యాయులు తీవ్రంగా ఖండించారు. కానీ ఘటన మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది.